లేని టైంలో నాన్నగారు ఇక్కడికి వచ్చి ఇదంతా ఎలా స్థాపించారో నాకు ఇప్పటికే అర్థం కాదు కానీ ఒక్కటి మాత్రం తెలుసు అన్నపూర్ణ స్టూడియోస్ నుంచి ఎంతోమంది టెక్నీషియన్స్ కొత్త ఆర్టిస్టు కొత్త కొత్త డైరెక్టర్లు ఎంతో మందికి ఉపాధి కలిగించింది అన్నపూర్ణ స్టూడియోస్ అప్పట్లో గుట్టలు చెట్లు బాగుండేది అయ్యగారు బాగా కష్టపడ్డాడు బాబు ఆయనగా ఒక్కడే దేవుళ్లాగా ఎమ్మడు ఉండే ఉండే అన్ని రాళ్ళు రొప్పలు అంత నీట్గా చేసిన ఇప్పుడు ఇట్లా తయారైంది అన్నపూర్ణ స్టూడియోస్కి యాభై ఏడు మొదలైంది అన్నపూర్ణ స్టూడియోస్ మొదలైంది ఇదిగోండి ఇక్కడి నుంచి అన్నపూర్ణ అని పేరు ఎలా వచ్చిందని మీరు అనుకుంటున్నారా కోర్స్ అన్నపూర్ణ అంటే మా అమ్మగారి పేరు నాన్నగారు ఆల్వేస్ బిలీవ్డ్ ప్రతి సక్సెస్ఫుల్ మ్యాన్ వెనకాల ఒక ఉమెన్ ఉంటుందని నాన్నగారు ఆయన సక్సెస్ వెనకాల ఒక లేడీ ఉందని మా అమ్మగారు ఉందని ఆయన బిలీఫ్ అందుకనే ఈ స్టూడియోకి అన్నపూర్ణ స్టూడియోస్ అని పేరు పెట్టారు అన్నపూర్ణ స్టూడియోస్కి వచ్చినప్పుడల్లా అమ్మగారు నాన్నగారు ఇక్కడే ఉన్నట్టు అనిపిస్తుంది అన్నపూర్ణ స్టూడియోస్లో ప్రతి ప్లేసు వాళ్ళ ఫేవరెట్ ప్లేస్ ఈ డెబ్బై ఐదులో మొదలు పెట్టాం డెబ్భై ఆరు పద్నాలుగు పద్నాలుగో తారీఖు ఓపెనింగ్ డే రాష్ట్రపతి పకృద్ది అలీ అహ్మద్ గారు వచ్చారు భార్యాభర్తలు అవి ఓపెనింగ్ చేశారు ఆంధ్రప్రదేశ్లో మనం స్థిరపడాలి ఇక్కడ మన వాళ్ళు మన మన దగ్గరే ఉండాలి అక్కడ నుంచి ఇక్కడికి తరలి రావడానికి కారణం అక్కినే నాగేశ్వర గారు మెయిన్ ఇంపార్టెంట్ వ్యక్తి రేమనాథ్ గారు ఎంప్లాయీస్ని ఫ్యామిలీ మాదిరిగా చూసుకుంటారు వాళ్ళ కుటుంబం కూడా అన్నపూర్ణ స్టాఫ్ నో ఐ సే స్టాఫ్ ఫ్యామిలీ అన్నపూర్ణ ఫ్యామిలీ ఇవాళ స్టూడియో ఇలా కళకళలాడుతూ ఉందంటే ఈ అన్నపూర్ణ ఫ్యామిలీ మూలంగానే దే ఆర్ అన్నపూర్ణ వారియర్స్ ఐ షుడ్ థ్యాంక్ ఆల్ ఆఫ్ దెమ్ యాభై ఏళ్ల క్రితం సంక్రాంతి పండుగకి అన్నపూర్ణ స్టూడియోస్ ఓపెన్ అయింది ఆ తరువాత ప్రతి సంక్రాంతి పండగకి నాన్నగారు అమ్మగారు అన్నపూర్ణ ఫ్యామిలీతో కలిసి బ్రేక్ఫాస్ట్ చేసేవారు ఆ ట్రెడిషన్ ఇప్పుడు కూడా అలాగే కంటిన్యూ అవుతుంది నా లైఫ్లో నాన్నగారు ఒక పెద్ద ఇన్స్పిరేషన్ నాకే కాదు మా పిల్లలకు కూడా మా ఫ్యామిలీ ఒక్కరికే కాదు నేను బయట చాలామందిని కలిసినప్పుడు నాన్నగారి గురించి ఎంతో పాజిటివ్గా మాట్లాడతారు ఆయన లైఫ్ ఒక పెద్ద ఇన్స్పిరేషన్ అంటూ ఉంటారు చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం అరే చూస్తూ చూస్తూ చూడండి నాన్నగారి దగ్గరికి వచ్చాం ఆయన బ్లెస్సింగ్స్ తీసుకున్నారు అండి एनआर आर्व सा अंदर की संक्रांति शुभाकांक्ष